Good morning all, అందరికీ వందనాలు. ఈరోజు వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ముందుగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనం మనం చదువుకుందామండి. యేసు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. నిన్నటి దినం ఇదే వాక్యం మనం చదువుకున్నాం. ఇందులో నేనే మార్గమును అనేటువంటి మాటను మనం వాక్యాంశంగా తీసుకున్నామండి. ఈరోజు ఇదే వాక్యమందు నేనే సత్యమును అనేటువంటి మాటను మనం వాక్యాంశంగా మనం తీసుకుంటున్నాం. ప్రస్తుత కాలంలో మరి ఈ యొక్క సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో, ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు మనం జీవిస్తున్నామండి. ఈరోజు మనం చూసేటువంటి ఒక వార్త అవనివ్వండి, ఒక వీడియో అవనివ్వండి, అది ఏదైనప్పటికీ కూడా మరి రేపు మరొకరు వచ్చి ఇది నిజం కాదు, ఇది సత్యం కాదు, ఇది అసత్యం అని అంటున్నారు. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా తెలియనటువంటి పరిస్థితి అండి. కానీ బైబిల్ చెప్తుంది, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన నూట అరవయవ వచనంలో, నీ వాక్య సారాంశము సత్యము, నీవు నియమించిన న్యాయ విధులన్నీ నిత్యము నిలుచును. మరి ఈ లోకంలో మనం చూసే మనం చూసేవి, మనం వినేవి మరి సత్యం అయ్యుండొచ్చు, అయ్యుండకపోవచ్చు. కానీ దేవుని వాక్యం చెప్తుంది, నీ వాక్య సారాంశము సత్యము. మరి ఈ బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ఆ యొక్క వాక్యము, దాని సారాంశము సత్యము, it is true అని చెప్పి ఇక్కడ మనం వాక్యంలో చూస్తున్నాం. మరి అంత మాత్రమే కాదు, నీ ఆజ్ఞలన్నీయు నీ శాసనములు నీ ఆజ్ఞలన్నీయు నిత్యము నిలుచును అనేటువంటి మాటను కూడా మనం చూస్తున్నామండి. ఈరోజు మరి దుష్టుడైనటువంటి సాతాను వారు వాడి యొక్క అబద్ధాల ద్వారా, వాడి అసత్యాల ద్వారా మరి అనేక మందిని మోసపుచ్చుతూ వారి విశ్వాసం నుండి వారు తొలగిపోయే విధంగా, మరి అవిశ్వాసులుగా, మరి ఆ యొక్క విశ్వాసాల్లో వాళ్ళని బలహీనులుగా చేసి వారిని తప్పిపోయేటువంటి ఆ యొక్క మార్గంలోకి తీసుకెళ్ళడానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడండి. అలాంటి దుష్టుడైనటువంటి సాతాను గురించి, వారిని అనుసరించే వారి గురించి కూడా మన వాక్యంలో మనం చూడొచ్చు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై నాలుగవ వచనం మనం చదువుకున్నట్లయితే, మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోర్చున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించియే మాటలాడును, వాడు అబద్ధికుడును అబద్ధములకును జనకుడై ఉన్నాడు. మరి దుష్టుడైనటువంటి సాతాను గురించి మరి రాయబడింది, అతడు ఒక అబద్ధికుడు, అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. వాడు వాడి స్వభావంతో వాడు మాట్లాడుతూ ప్రజలను ఏ రకంగా మోసం చేయాలి, దేవుని వైపు నుండి వారిని ఏ రీతిగా త్రిప్పివేయాలి అనే దాని గురించి వాడు ప్రయత్నం చేస్తుంటాడండి.
ఈరోజు మరి అనేక మంది దుష్టునికి సంబంధించిన వారు, ఆ రకమైన జీవితాన్ని జీవించే వారు కూడా వారు వాణ్ణి పోలే నడుస్తున్నారండి. కానీ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. అదే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం చదువుకున్నట్లయితే, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిక్ష నాకు శిష్యులయ్యుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయునని చెప్పగా. ఆనాడు యేసుక్రీస్తు ప్రభు అన్నటువంటి మాట, అయ్యా మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే, అంటే మనం పూర్తి విశ్వాసంతో దేవుని వాక్యం మనం వింటున్నటువంటి ఆ వాక్యాన్ని నమ్మి ఆ వాక్యం అందు మనం నిలిచిన వారమైతే, దేవుని పట్ల మనం విశ్వాసం ఉంచిన వారమైతే, అదే సత్యములో మనము ఏమవుతామండి? అదే సత్యమును మనం గ్రహించగలుగుతాం. ఆ గ్రహింపు, ఆ జ్ఞానము మరి ఆ యొక్క దేవుడే ఇస్తానని చెప్తున్నాడండి. అప్పుడు ఎప్పుడైతే మనం సత్యాన్ని గ్రహిస్తామో ఆ సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుందని ఇక్కడ మన వాక్యంలో చూస్తున్నామండి. ఈరోజు మన జీవితాల్లో మనం ఎంతవరకు దేవుని వాక్యాన్ని నమ్మగలుగుతున్నాం? ఇది ఆ సత్యము, ఇది యొక్క ఇది దేవుని వాక్యము, అది నిజమైందని, అది సత్యమైందని ఎంతమంది నమ్ముతున్నారండి? మరి చాలామంది దేవుని వాక్యాన్ని నమ్ముతున్నారు, సత్యాన్ని గ్రహిస్తున్నారు, స్వతంత్రులుగా మార్చబడుతున్నారు. స్వతంత్రులుగా మార్చబడిన తరువాత కూడా మరి కొంతమంది మరలా ఆ ఆ యొక్క వెనక్కి వెళ్ళిపోయేటువంటి జీవితాన్ని కూడా వారు జీవిస్తున్నారండి. వారు అబద్ధాలు ఆడుతూ, సమయోచితంగా వారు ఏదో మాట్లాడుతూ ఆ యొక్క అబద్ధాలతో అసత్యాలతో కూడా జీవించేవారు కూడా ఉన్నారండి. మరి దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది. లేవి కాండము పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, నేను మీ దేవుడనైన యెహోవాను, మీరు దొంగిలింపకూడదు, బొంకకూడదు, ఒకనితో ఒకడు అబద్ధమాడకూడదు. దేవుడు స్పష్టంగా ఆయన వాక్యం ద్వారా చెప్తున్నాడు. మనం దేవుని యేసుక్రీస్తు ప్రభువుని నమ్మిన తరువాత, ఆయన నిజరక్షకునిగా అంగీకరించిన తరువాత మరి మనం సత్యాన్ని గ్రహించాం, ఓకే. కానీ ఆ తర్వాత కూడా మనం అబద్ధం ఆడేవారముగా ఉండకూడదని దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుందని. అది దేవుని యొక్క ఆజ్ఞ. మరి మన జీవితంలో అలాంటి అబద్ధాలతో కూడిన జీవితాన్ని మనం జీవించినట్లయితే మరి ఆ దుష్టుడు మరలా మన జీవితంలో మరి ప్రవేశించే ప్రమాదం ఉంటుందండి. మరొక వాక్యం మనం చదువుకున్నట్లయితే సామెతల గ్రంథము ఆ ఆరో అధ్యాయము పదహారు నుండి పంతొమ్మిది వచ్చే మనం చదువుకున్నట్లయితే, యెహోవాకు అసహ్యములైనవి ఆరు గలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులను, దుర్యోచనను యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములను, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు, అన్నదములలో జగడములు పుట్టించువాడును. యెహోవా అసహించుకునేటువంటి వాడు ఆరు ఆరున్నవి, అవి ఏడు కలవు అంటూ అందులో ఆయన ప్రాముఖ్యంగా చెప్తున్నాడు కళ్ళలాడు నాలుక. అంటే అబద్ధాలు మాట్లాడేటువంటి ఆ నాలుకను దేవుడు అసహించుకుంటున్నాడండి. మరి ఆ యొక్క అబద్ధ సాక్ష్యం పలికేటువంటి వారు, ఆ యొక్క లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. మరి ఇంకా ఉన్నాయి ఇందులో కళ్ళలాడు నాలుక, లేని వాటిని మరి ఉన్నట్టుగా పలికేటువంటి ఆ యొక్క అబద్ధాలతో కూడినటువంటి వారిని దేవుడు అసహించుకుంటున్నాడండి. ఈరోజు మన జీవితంలో మరి ప్రభువుని నమ్ముకున్నటువంటి మనము సత్యాన్ని గ్రహించి సత్యమందు నిలిచిన నిలిచిన వారమైన మనము మరి సత్యాన్ని మనం మాట్లాడాలండి. మనం యథార్థంగా జీవించాలి. సత్యమైన మార్గంలో మనం నడుస్తూ మనం సత్యాన్ని మాట్లాడే వారముగా ఉండాలండి. ఎప్పుడు మన మాటల్లో మరి అవునంటే అవునని, కాదంటే కాదని మాత్రమే మనం మాట్లాడాలి తప్ప మరి అంతకు మించి మనం మాట్లాడకూడదు. ఎందుకంటే మరి అబద్ధం ఆడేవాడు, అసత్యాలు మరి పలికేటువంటి వాడు దుష్టుని సంబంధి అని మన వాక్యంలో స్పష్టంగా చూస్తున్నామండి. కాబట్టి మన జీవితంలో మరి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మరి రక్షింపబడినటువంటి మన జీవితాల్లో ఆ సత్యాన్ని మనం గ్రహించి ఆ యొక్క సత్యం ద్వారా స్వతంత్రులుగా మార్చబడినటువంటి మనము మరి ఆ సత్యాన్ని గ్రహించాం కనుక ఆ సత్యాన్ని మనం మాట్లాడుతూ ఎంత మాత్రం అబద్ధం ఆడక మనం న్యాయంగా జీవిద్దాం. మరి దేవుని కొరకు నమ్మకమైన సాక్షులంగా మనం జీవిద్దాం. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.